వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ప్రోమోలోకి వెళ్తే అర్జున్ వాళ్ళ కంపెనీ చాలా లాస్లోకి వస్తుందన్నమాట. ఇక వాళ్ళ కుటుంబం మాట్లాడుకుంటూ ఉంటే లక్ష్మి వింటుంది. ఏమైంది అనగానే ఇలా కంపెనీ లాస్లో ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, కంపెనీ మూసివేయాల్సిన పరిస్థితి వచ్చింది అనగానే అప్పుడు లక్ష్మి విని, మీరేమీ అనుకోకపోతే మీ కంపెనీని నేను నేను మళ్ళీ పునఃస్థాయికి తీసుకొస్తాను, కంపెనీ మళ్ళీ సక్సెస్ రేట్కి రన్ అయ్యేలాగా నేను చూస్తాను, కంపెనీ రన్ అవుతుంది, మీరు మూసివేయాల్సిన పరిస్థితి లేదు, నేను తీసుకుంటాను హ్యాండ్ ఓవర్ అనగానే సరే అయితే నువ్వే తీసుకో అమ్మా, నువ్వే చెయ్యి ఏదో ఒకటి అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ అర్జున్ అంటూ ఉంటే, ఇంతకీ మీ కంపెనీ ఎక్కడుంది అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. వైజాగ్లో ఉంది అని చెప్పి అర్జున్ చెప్పడంతో ఇక లక్ష్మి షాక్ అవుతుంది. ఇక ముందే నేను చేస్తాను అని చెప్పి మాట ఇచ్చింది కదా కంపెనీని ఒక స్థాయికి తీసుకొస్తానని, ఇక కాదనలేక సరే అయితే వైజాగ్ వెళ్దాము మీ కంపెనీకి చూద్దాము అని చెప్పి ఇక అందరూ కార్లో బయలుదేరతారనమాట. ఇక ఒక రెడ్ సిగ్నల్ దగ్గర సిగ్నల్ పడడంతో లక్ష్మి కార్లోనే ఉంటుంది, బాబు కూడా పక్కనే ఉంటాడు జున్ను. కార్లో అలా ఆగి ఉంటే ఇక ఆటోలో భాస్కర్ అలాగే సుధా వైజాగ్కి బయలుదేరతారు కదా. ఇక కార్లో ఉన్న లక్ష్మిని చూస్తారనమాట భాస్కర్ సుధా. అమ్మ లక్ష్మి లక్ష్మి అని చెప్పి భాస్కర్ సుధా పిలుస్తూ ఉంటే మరి కార్లో ఉన్న లక్ష్మి భాస్కర్ వాళ్ళతో మాట్లాడుతుందా లేకపోతే ఏమవుతుంది, కార్ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతుందా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది. మరి లక్ష్మి అనుకుంటుంది, నా తలరాతలో ఇలా ఉంది ఏంటి, మళ్ళీ నేను వైజాగ్ మొహమే చూడకూడదు అనుకున్నాను, కానీ మాట ఇచ్చేసరికి నేను మళ్ళీ వైజాగ్ రావాల్సి వచ్చింది, ఏం జరుగుతుందో ఏమో అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది.